నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నారావారం నరకాస పాలన జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. అన్ని అరాచకాలు, దోపిడీలు, దాడులు, అఘాయిత్యాలు, హత్యలు, క్రిమినల్ కేసులు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏది ఒక్కడు కూడా నెరవేర్చట్లేదు అని ఈ వ్యాఖ్యలన్నీ వైసీపీ నేత మాజీ మంత్రి రోజా వ్యాఖ్యలు ఇవి. ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని, మన పాప్కార్న్ వీక్ష.
సార్, అసలు రోజా వ్యాఖ్యల్ని ఎలా చూడాలో ప్రజలకైతే ఇంకా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తే అండగా మేమున్నాం, ప్రజల్లో చూసుకోవడానికి మేమున్నాము, ప్రజలకి ఏదో ఒకటి ఇబ్బందిగా ఉన్నా మేము ఉండి ముందుకొచ్చి నడిపిస్తున్నాము అన్న వ్యాఖ్యల్ని, తర్వాత నారావార నరకాస పాలన అంటాము, అసలు ఇది ఎంతవరకు హాస్యాస్పదంగా ఉంది సార్? అసలు ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది, సూపర్ 6 పథకాలు ఏది ఒక్కటి కూడా అమలు చేయట్లేదు. అన్ని అరాచకాలు, దోపిడీలు, దాడులు, అక్రమాలు, కేసులు అంటూ ఆమె మాట్లాడిన వ్యాఖ్యలు, వీటిని అన్నిటిని ఎలా చూడాలి సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
రోజా గారిని ప్రజలు సీరియస్గా తీసుకోవటం ఎప్పుడూ మానేశారమ్మా. గత ఎన్నికల్లో కూడా ఆమె జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎవరికన్నా మహిళల మీద అన్యాయం జరిగితే గన్ కన్నా ముందు జగనన్న వస్తాడని పెద్ద బిల్డప్ ఇచ్చింది. వాళ్ళ టైంలో జరిగినన్ని అరాచకాలు, అత్యాచారాలు ఎప్పుడూ జరగలేదు. అప్పుడు ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి వెళ్ళిన సందర్భం కూడా లేదు. అప్పుడు మహిళా కమిషన్ అధ్యక్షురాలుగా ఉన్న వాసిరెడ్డి పద్మ గారు కూడా ఆ విషయమే చెప్పారు. నేను మహిళా కమిషన్ అధ్యక్షురాలుగా ఉండి ఏమన్నా మహిళల మీద అత్యాచారాలు, అన్యాయాలు, అకృత్యాలు జరిగినప్పుడు ఆయన నుంచి మద్దతు కోసం వెళ్ళి కలిసి చెప్పడానికి ప్రయత్నించినప్పుడు ఇలాంటి విషయాలు నాకు ఎందుకు తీసుకు చెప్తావు, దీంతో ఏమన్నా ఉపయోగం ఉందా, ఏదన్నా నాకు లాభం కలిగే అంశాలు ఉంటే మాట్లాడు, ఇవన్నీ అనవసరం అనేసి స్నబ్ చేసి అంటే తోసిపుచ్చేవాడు అని చెప్పింది. ప్రభుత్వం నుంచి నాకు సరైన సహకారం లేకపోవటం, మద్దతు లేకపోవటం పోలీసుల నుంచి, దాని మూలాన కూడా నేను అనుకున్నంత చేయలేకపోయాను అని కూడా ఆమె బాధపడింది. దీనికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు పైకి మాట్లాడే మాటలు వేరు, నా ఎస్సీ చెల్లెళ్ళు, నా ఎస్టీ అక్క చెల్లెళ్ళు, బీసీ అంటాడు. కానీ ఆచరణలో తన సొంత తల్లిని చెల్లిని కూడా రాజకీయానికి ఉపయోగించుకుని అవతల పడేసిన వ్యక్తి అని కూడా బహిరంగంగా చెప్పింది. ఇప్పుడు రోజా గారు మాట్లాడుతున్న మాటలకి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దానికి పరస్పరం విరుద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆమె ఏం మాట్లాడుతుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడంట, మీరు ఎవరైనా అక్రమ కేసుల వల్ల జైలుకి వెళ్తే మీరేమి సిగ్గుపడొద్దు, మీరు ధైర్యంగా ఉండండి, గర్వంగా ఉండండి, మీరు ఏదైనా తప్పు చేసి జైలుకి వెళ్తే మాత్రమే మీరు బాధపడాలని చెబుతున్నాడని చెప్తుంది. తర్వాత మీరు ఎలాంటి మీ మీద ఎటువంటి అక్రమ కేసులు పెట్టినా మీ తరపున పోరాటానికి పార్టీ నేను ఎల్లవేళ సిద్ధంగా ఉన్నామని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడని చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మీద కేసులు పెట్టినా వాళ్ళని నా పార్టీ వ్యక్తి కాదని తీసి అవతల పెడుతున్నాడే తప్ప వాళ్ళు వైఎస్ టీడీపీకి సంబంధించిన వ్యక్తులు అని చెప్తున్నాడు. అంతే తప్ప వాళ్ళు 5 సంవత్సరాల పాటు 10 సంవత్సరాల పాటు నా పార్టీలో ఉండి నాకు సలహాదారులుగా ఉండి ఈ కుంభకోణాల్లో డబ్బులు వసూలు చేసి నా ఇంటికి పంపించారని విషయాన్ని ఆయన మర్చిపోతున్నాడు. ఆయన తెలుగుదేశం నాయకులైతే, తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళైతే ఆయన ఎందుకు సలహాదారులుగా పెట్టుకుంటాడు? లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చి. తర్వాత వాళ్ళు తెలుగుదేశం నాయకులైతే మద్యం విధానాన్ని నిర్ణయించమని తెలుగుదేశం నాయకులకి ఎందుకు అప్పచెబుతాడు? తర్వాత ఆ మద్యం విధానం నిర్ణయించిన తర్వాత అక్కడ వచ్చే మామూళ్ళన్నింటినీ వసూలు చేయమని తెలుగుదేశం నాయకులకి ఇస్తాడా ఈయన బాధ్యత? వాళ్ళు చేస్తారా? ఇప్పుడు రోజా గారు చెప్తున్న దానికి ఆయన చేస్తున్న దానికి అసలు పొంతనే లేదు. ఇవాళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తీవ్రమైన గందరగోళంలో, ఆవేదనలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం పార్టీని నమ్ముకుని పనిచేశాము, అనేక అక్రమాలు చేశాము, అవినీతి పనులు చేశాము, ఆయన ఏది చేయమంటే చేశాము, దౌర్జన్యాలు. ఇవాళ ఆయన మన మీద పోలీసులు కేసు పెట్టే టైంకి మనం అసలు ఆ పార్టీ వ్యక్తులమే కాదు, మనం ఎవరో తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అసలు ఇలాంటి వ్యక్తితో మనం ఎందుకు ఇంతకాలం పార్టీలో పనిచేశాము, ఇవాళ మనకు దిక్కెవరు, అసలు ఈ పార్టీలో కొనసాగితే వచ్చే లాభం ఏముంది, ఈ వ్యక్తి పార్టీ నడపడు, మనం ఈ పార్టీలో ఉండే అక్రమ కేసులు ఎదుర్కొనే కన్నా ఒక రకంగా మనం రాజకీయాల నుంచి అసలు ఇలాంటి పార్టీ నుంచి వైదొలిగి మౌనంగా ఉండటం బెటర్ అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు ఈమె ఇంకా బిల్డప్ ఇచ్చే మాటలు మాట్లాడుతుంది. ఆమె ఏ లోకంలో ఉందో మనకు అర్థం కావట్లేదు. ఇంకా పైగా నరకాసుర పరిపాలన జరుగుతుంది, నారావారి పరిపాలన అని. ఇవాళ ఈమె చెప్పేది ఏంటి, రాక్షస అదేంటి అప్పుడు సాక్షిలో పేపర్లో వేశారు కదా, నారావారి రక్త చరిత్ర. ఆ రక్త చరిత్ర ఎంత నిజమో ఇప్పుడు ఈ రాక్షస నరకాసుర పాలనే అయితే చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు కూడా చేశాడు. 19 నుంచి 24 వరకు లేటెస్ట్గా చేసింది వీళ్ళే. వీళ్ళ పరిపాలన నరకాసుర పరిపాలన గుర్తించబట్టే వీళ్ళు 151 స్థానాల నుంచి వీళ్ళకి 11 ఇచ్చారు, 164 స్థానాలు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. కూటమి ప్రభుత్వ పరిపాలనే బాగుంది, వాళ్ళ పరిపాలనలోనే మేము హాయిగా బతికామని. ఇంకా పైగా ఇవాళ మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయని కూడా చెప్తుంది. ఆయన ఇంటికి కూతవేటు దూరంలో జరిగిన ఘోర అత్యాచారాలలో వాళ్ళు అసలు వెళ్ళి పలకరించిన చరిత్ర కూడా లేదు. అనేక ఘోరమైన తర్వాత మహిళా రైతులు ఉద్యమం చేస్తే 5 సంవత్సరాల పాటు అసలు ఆయన వెళ్ళి పలకరించకపోగా వాళ్ళని ఎన్ని విధాల వేధింపులకు గురి చేశారు, లాఠీ చార్జీలకు గురి చేసేసారు, వాళ్ళ జాకెట్లు చింపేశారు, వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులని అవమానకరంగా మాట్లాడారు. ఇలాంటివన్నీ చేసినప్పుడు మరి ఈమె రోజా ఎక్కడుంది, ఎందుకు మాట్లాడలేకపోయింది, ఇవాళ మాట్లాడుతుంది. ఇవాళ నిజంగా తను సొంత నియోజకవర్గంలో తన పరిస్థితి ఏంటి? నువ్వు ఒక మహిళగా ఉండి నువ్వు చేసిన అవినీతికి విరక్తి చెంది ఆ నియోజకవర్గంలో నీకు టిక్కెట్ కూడా ఇవ్వద్దని నీ సొంత పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నిసార్లు వచ్చి ప్రతినిధి బృందాలుగా విజ్ఞప్తి చేశారు. అయినా నువ్వు డబ్బులు సంపాదించావు కాబట్టి ఆ డబ్బులు ఖర్చు పెట్టైనా గెలుస్తావనే ఒక ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి గారికి నీ సీట్ ఇస్తే నీ డబ్బులు నువ్వు ఖర్చు పెట్టలేదు, ఖర్చు పెట్టినా కూడా నీకు జనం ఓటేయలేదు. ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి మామూలుగా లేదు. నీ సొంత కొడుక్కి పుట్టినరోజుకి ఒక ఆట వస్తువులాగా ఒక బెంజ్ కారు కొని ప్రజెంట్ చేసావంటే నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నువ్వు ఇసుక మీద ఎంత సంపాదించావో, లేకపోతే ఎస్సీ ఒక మహిళా నాయకురాలకి, సొంత పార్టీ నాయకురాలకి మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇప్పిస్తానని చెప్పి 30 లక్షలు వసూలు చేసింది ఒక దళిత మహిళ దగ్గర. ఈమె వాళ్ళ మహిళల గురించి మాట్లాడుతుంది, ఆ ఉద్యమాలకి ఈమె పెద్ద ముందు నుండి నిలబడుతుందంట. కాబట్టి రోజాని ఎవరు ఒక మహిళగా కానీ ఒక నీతివంతమైన ఒక నాయకురాలుగా కానీ గుర్తించలేదు. వాళ్ళ సొంత నియోజకవర్గంలో కూడా గతంలో చేసిన తప్పు సవరించుకుని ఈసారి దేశమంతా రాష్ట్రమంతా వైఎస్ఆర్సీపీని ఎలా ఓడించారో నగర నియోజకవర్గంలో రోజాకు కూడా అంతకన్నా గట్టి బుద్ధి చెప్పారు. ఇంకా ఆమె జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చీఫ్ మినిస్టర్ అవుతాడని కూడా చెబుతుంది, కళ్ళగంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని చీఫ్ మినిస్టరు నిన్ను ఎమ్మెల్యే చేసే అంత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు, అంత అజ్ఞానంలో. వాళ్ళకి బాగా అర్థమైంది మీరు చేసిన పరిపాలన. ఈమె తిరుపతి దేవస్థానంలో వెళ్ళి వీళ్ళ మనుషుల్ని తీసుకెళ్ళి ఇష్టానుసారం అధికారాన్ని ఉపయోగించి అక్కడ ఉండే అనేక పూజా కార్యక్రమాల్లో టికెట్లు కొనకుండా వాళ్ళని ఈమె డబ్బులు వసూలు చేసుకుని ఈమె అధికారాన్ని ఉపయోగించి తీసుకెళ్ళింది. ఆ విధంగా తిరుపతి దేవస్థాన వ్యవస్థను కూడా భ్రష్టు పట్టించింది ఈమె. ఆ పాపం ఊరికే పోదు. తిరుపతి శ్రీవారితో పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇవాళ రోజా ఎలాంటి శిక్ష అనుభవిస్తుందో, ఓడిపోయి పార్టీ ఓడిపోయింది, తను కూడా ఓడిపోయింది. అట్లాగే ఇవాళ రోజాని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇక ఆమె ఆరిపోయే దీపం వెలుగెక్కువ అని.
ఇంకొక మాట అనేది సార్, ఇప్పుడు మహిళలకి అమ్మఒడి అనే పథకం పెడితే అమ్మఒడి కూడా లేదు మహిళలకి. అదొకటి. ఇప్పుడు జగన్ అన్నని అరెస్ట్ చేసే దమ్ము ఎవరికీ లేదు, అరెస్ట్ చేసే దమ్ము ఎవరికి లేదు, కానీ ఎంట్రిక కూడా పీకలేరు అన్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలి సార్ అసలు?
ఈ స్కూల్ మొదలుపెట్టే ముందే అమ్మఒడి కార్యక్రమం ఇస్తామన్నారు. వాళ్ళు ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలుంటే అంత. అప్పుడు కూడా భారతీరెడ్డి గారు ప్రామిస్ చేసింది ఎంతమంది పిల్లలుంటే ఇస్తామని, కానీ ఇవ్వలేదు. తర్వాత 15,000 ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ తర్వాత 2,000 కట్ చేసి 13,000కే తగ్గించారు. అట్లా ఆ విషయంలో కూటమి ప్రభుత్వం అయితే వెనకబడే సమస్య లేదు. ఇప్పుడు ఆ రోజున ఆమె నన్ను రేప్ చేసే దమ్ము ఎవడికన్నా ఉందా అని కూడా మాట్లాడింది. ఆమె ఈ ఎంట్రుకల గురించి మాట్లాడటం, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని గురించి, అంటే ఆమె కూటమి ప్రభుత్వాన్ని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి కేసులను త్వరగా ఎంక్వైరీ చేయించి అరెస్ట్ చేయాలనే ఉద్దేశం మీద ఉన్నట్టుంది. ఎందుకంటే లేకపోతే ఆమె జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావన ఆమెకి ఎందుకు? ఆయన మీద ఆల్రెడీ 21 కేసులు ఉన్నాయి, సిబిఐ, ఈడీ కేసెస్, భారీ ఎత్తున 45,000 కోట్ల రూపాయల ఆస్తుల జప్తు కేసులు ఉన్నాయి. అవన్నీ ఉండగా తర్వాత ఇప్పుడు వాళ్ళ బాబాయ్ కేసు విషయంలో కానీ మద్యం కేసులో కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందనేది చెబుతున్నారు అందరూ. కాబట్టి ఇవాళ కాకపోతే రేపైనా అరెస్ట్ అవుతాడు. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే దమ్ము ఎవరికి ఉందా అంటే దమ్ము వ్యక్తులకు ఉండక్కర్లా, చట్టానికి ఉంటే చాలు చాలు. ఇప్పుడు ఆ చట్టమే కదా ఇప్పుడు వీళ్ళందరినీ పట్టించుకెళ్ళింది. My home భూజాలో వచ్చి ఉంటే మరి విజయవాడలో ఉన్న చట్టం ఇంత దూరం వచ్చి 30 అంతస్తులో 40 అంతస్తులో ఉన్న పోసాని కృష్ణమురళిని కానీ వంశీని కానీ పట్టుకెళ్ళారు కదా. అట్లాగే అందరినీ పట్టుకెళ్తారు. ఇప్పుడు మరి ఆయన చేసిన అప్పుడు ఆయన్ని కూడా తెలుగుదేశం లీడర్ అని చెబుతున్నాడు. అట్లాగే Vijayasai Reddy వాళ్ళ పార్టీలో జనరల్ సెక్రటరీ పుట్టినప్పటి నుంచి, పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన కూడా తెలుగుదేశంతో కుమ్మక్కయ్యాడని కూడా చెబుతున్నాడు. అట్టా నేరాలు చేసిన వాళ్ళది అన్ని సాక్ష్యాధారాలతో ప్రూవ్ అవుతుంటే ఏం చేయాలో తెలియక తర్వాత నేను సుప్రీంకోర్టు నుంచి లాయర్లను కూడా తెప్పిస్తా అని చెప్పాడు. ఈ బాధ అంతా ఎందుకు, అసలు వాళ్ళు మనాళ్ళు కాదంటే పోతుందనే ఉద్దేశం మీద ఇవాళ వాళ్ళు ఎవడు నా పార్టీ వాళ్ళు కాదు తెలుగుదేశం వ్యక్తులేనని పక్కకు తప్పుకెళ్ళిపోతున్నాడు. దీంతో వైఎస్ఆర్సీపీలో ఇంకా ఎవరు మిగల్లా. ఇప్పుడు గతంలో మున్సిపల్ అది మన లెజిస్లేటివ్ కౌన్సిల్ వైస్ చైర్పర్సన్గా చేసిన బేగం ఆమె కూడా ఇవాళ రిజైన్ చేసేసింది పార్టీ నుంచి. అట్లా
నాయకులందరూ అవును.
నాయకులంతా రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. ఈ రోజా కూడా ఎంతకాలం ఉండదు, ఇట్లా మాట్లాడుతా మాట్లాడుతూనే ఆమె కూడా రాజీనామా చేసి వెళ్ళిపోతుంది.
Thank you sir.
Thank you మషాల్ని మన వీక్షకులు.